వెంకటేశ్వర స్వామికి చెల్లి ఉందని మీకు తెలుసా? ఆమెను ఈ ఊరి జనాలు పచ్చి బూతులు తిడతారు. ఆమెను శాంతింప చేయడానికి ఒకప్పుడు నరబలి ఇచ్చేవారు. ఆ గ్రామ దేవత ఆగ్రహిస్తే కలరా వంటి వ్యాధులు, కరువు కాటకాలు వచ్చి ఆఖరికి జంతువులకు కూడా వ్యాధులు సోకి ఊరంతా వల్లకాడు అవుతుంది. ఇంతకీ మీరెప్పుడైనా దేవుళ్ళని బూతులు తిట్టారా? అసలు ఈ అమ్మవారు ఎవరు? భక్తులకి ఆమె అంటే ఎందుకు అంత భయం? మీరు వింటుందంతా నిజమే. ఇది తిరుపతి గంగా జాతరలో జరుగుతుంది. అలా ఒక దేవతను బూతులు తిట్టడానికి కారణమేంటి? జాతర సమయంలో ఇక్కడ మగవారు రకరకాల వేషాలు వేస్తారు. అబ్బాయిలు అమ్మాయిల్లాగా, అమ్మాయిలు అబ్బాయిల్లాగా వేషాలు ధరిస్తారు. అలా ఎందుకు చేస్తారు? అక్కడ భక్తులే ఆ అమ్మవారి చెంప కూడా నరుకుతారు. వినడానికి చాలా వింతగా ఉంది కదా. ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. రాయలసీమలో గ్రామ దేవత గంగమ్మ. తిరుపతి గ్రామ దేవత కూడా గంగమ్మే. తిరుమలలో బ్రహ్మోత్సవాలు ఎంత వైభవంగా జరుగుతాయో తిరుపతిలో గంగమ్మ జాతర కూడా అంతే వైభవంగా జరుగుతుంది. ఆమె వెంకటేశ్వర స్వామికి చెల్లి ఎలా అయ్యిందో తర్వాత చెప్తాను. గంగమ్మ నరబలి కోరిన దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం తిరుమల కొండ మీద ఒక గొప్ప వైష్ణవ భక్తుడు ఉండేవారు. ఆయన భక్తికి స్వయంగా వెంకటేశ్వర స్వామి అతని ముందు ప్రత్యక్షమై తాత అని పిలిచారు. కాబట్టి అందరూ ఆయన్ని గౌరవంతో తాతాచార్యులు అని పిలుచుకునేవారు. వారి వంశంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా తాతాచార్యులు అని పిలిచేవారు. ఇప్పుడు ఇక అసలు కథలోకి వెళ్తే ఇది 16వ శతాబ్దంలో జరిగింది. వారి వంశంలోనే ఒక తాతాచార్యులు తన శిష్యులతో సంచారం చేస్తూ కడప ప్రాంతంలోని ఒక ఊరికి చేరుకున్నారు. ఆ ఊరిలో ప్రతి సంవత్సరం ఎంతో మంది అంతు చిక్కని వ్యాధులకు గురై చనిపోయేవారు. అంతుపట్టని వ్యాధులు సోకి చనిపోవడానికి కారణం ఆ ఊరిలో వెలిసిన గ్రామ దేవత గంగానమ్మ అని నమ్మేవారు. ఆ గంగానమ్మ ఊరంతా వల్లకాడు చేస్తూ ఒకవైపు ఆనందపడుతూ మరోవైపు వారిని చూసి జాలిపడేది. ఒకరోజు గంగమ్మ ఊరిలో వాళ్లతో, నాకు ఏడాదికి ఒకసారి నరబలి ఇస్తే ఈ మారణ హోమాన్ని ఆపేస్తాను అని చెబుతుంది. ప్రతి సంవత్సరం ఎంతో మంది చనిపోవడం కంటే ఒక్కరిని బలి ఇవ్వడం మంచిదని ఊర్లో వాళ్ళు దేవత కోరినట్టు ప్రతి ఏటా ఒకరిని నరబలి ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అప్పటి నుండి ఆ ఊర్లో జాతర సమయంలో గ్రామస్తులందరూ ఎక్కడొక చోట దాక్కొని ఎవరైనా పరాయి ఊరి వాళ్ళు కనిపిస్తే వాళ్ళల్లో ఒకరిని పట్టుకొని బలవంతంగా చంపేసేవారు. నరబలి ఇచ్చిన తర్వాత గంగానమ్మ శాంతించి ఊరికి ఎటువంటి భయంకరమైన వ్యాధులు రానివ్వకుండా చేసేది. తాతాచార్యులకి ఈ విషయం తెలియకపోవడంతో వారు సంచరిస్తూ సంచరిస్తూ అదే ఊరికి సరిగ్గా జాతర సమయానికి చేరుకున్నారు. అసలే గ్రామస్తులు బయట ఊరి వారు ఎవరు దొరుకుతారా అని వెతుకుతున్న సమయంలో వాళ్ళకి తాతాచార్యులు అతని శిష్యులు కనిపించారు. వెంటనే గ్రామస్తులందరూ పరిగెత్తుకుంటూ వచ్చి వారిని చుట్టుముట్టేశారు. అసలు ఏం జరుగుతుందో తెలియక తాతాచార్యులు వారితో ఎవరు మీరు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడుగుతారు. అప్పుడు ఊరి ప్రజలు జాతర రోజు మీలో ఎవరో ఒకరిని గంగానమ్మకి బలి ఇవ్వబోతున్నాం అని అంటారు. ఈ మాటలు వినగానే శిష్యులకి కాళ్ళు చేతులు వణికినంత పనయ్యింది. అంతలో తాతాచార్యులు ఎవరినో ఎందుకు, నేనే బలి అవుతాను అని అంటారు. దాంతో ఆ ఊరి ప్రజలు చాలా సంతోషిస్తారు. ఇక గంగానమ్మ జాతర రోజు రానే వచ్చింది. తాతాచార్యులు జాతర జరిగే చోట అష్టాక్షరి నారాయణ కవచాలను చదువుతూ మండే నిప్పులను రగిలించి శంకు చక్రాలను ఎర్రగా కాల్చి ఉంచుతారు. అంతలోనే ఒకరికి అమ్మవారు పూని బలి నరబలి అంటూ మీదకు దూకాడు. వెంటనే తాతాచార్యులు ఎర్రగా కాల్చి ఉన్న ముద్రలను అతని భుజం మీద వేసి మంత్రశక్తితో బంధిస్తారు. దాంతో ఆ గంగానమ్మ ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేకపోతుంది. ఊర్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోయి చూస్తూ ఉండిపోతారు. ఇక పూనకంలో ఉన్న వ్యక్తి గట్టి గట్టిగా అరవడం మొదలు పెడతాడు. ఆ అరుపులకు ఊరంతా దద్దరిల్లింది. తాతాచార్యులు ఆ గంగానమ్మ విగ్రహాన్ని అక్కడి నుండి తిరుపతికి తీసుకొని వెళ్లిపోతారు. తిరుపతిలో ఇద్దరు గంగమ్మలు ఉన్నారు. ఒకరు తల్లపాక గంగమ్మ, ఈమెని పెద్ద గంగమ్మ అంటారు. మరొకరు తాతయ్య గుంట గంగమ్మ, ఆమెని చిన్న గంగమ్మ అంటారు. మొదట తాతయ్య గుంట గంగమ్మకి ఆలయం ఉండేది కాదు. తల్లపాక గంగమ్మ కూడా ఒక వేప చెట్టు కిందనే ఉండేదని చెప్తుంటారు. కొంతమంది వారిని అక్కా చెల్లెలు అంటారు. మరికొందరు ఇద్దరు గంగమ్మలు ఒకటే అని భావిస్తారు. తల్లపాక గంగమ్మ కడప జిల్లాలోని తల్లపాక అనే ఊరిలో ఒక మర్రి చెట్టుని ఆశ్రయించుకొని రాక్షస రూపంలో ఉండేది. ఏదో పని మీద అటుగా వెళ్తున్న రామానుజాచార్యులు గ్రామంలో ఒక అరుగు మీద పడుకుంటారు. రాక్షస రూపంలో ఉన్న తల్లపాక గంగమ్మ చెట్టు మీద నుంచి అమాంతంగా రామానుజాచార్యుల మీదకి దూకి ఆయన్ని మింగేయాలని చూస్తుంది. వెంటనే రామానుజాచార్యులు ఉలిక్కిపడి లేచి మంత్రించిన అక్షంతలను గంగమ్మ పైకి చల్లి ఆమెని చిన్న పిల్లగా మార్చేస్తారు. ఆ చిన్న పిల్లను ఆయన అక్కడి నుండి తిరుపతి దాకా తీసుకువెళ్లి పేరీ వీధిలో చాటు మండపం దగ్గర వదిలేస్తారు. ఆమె తిన్నగా అక్కడికి దగ్గరలో ఉన్న అవలీల గ్రామంలోకి వెళ్లి ఒక రెడ్డి కులానికి చెందిన వారి ఇంట్లోకి వెళ్తుంది. ఆ కుటుంబ సభ్యులు ఆమెని ఎవరమ్మా నువ్వు అని అమాయకంగా ఉన్న ఆ బిడ్డని అడుగుతారు. కానీ ఆమె ఎటువంటి సమాధానం చెప్పదు. ఇక ఆ చిన్న పిల్లని వారే కన్న బిడ్డలా పెంచి పెద్ద చేస్తారు. యుక్త వయసుకి వచ్చిన గంగమ్మ ఒక రోజు తలస్నానం చేసి బావి దగ్గర కూర్చొని ఉంటుంది. అప్పట్లో తిరుపతిని ఒక క్రూరుడైన పాలగాడు పాలించేవాడు. అతను 76 పాలగాళ్లకి పెద్ద. అతను ఎంతో నికృష్టమైన చేష్టలు చేసేవాడు. కన్నపిల్ల కనిపిస్తే చాలు వాడు వాళ్ళని నరకయాతన పెట్టి అతని కామవాంఛ తీర్చుకునేవాడు. ఇదేం ఘోరమని ఎవరైనా అడ్డొస్తే వారిని చంపేసేవాడు. ఒకవేళ వాడికి తెలియకుండా ఎవరైనా ఒక అమ్మాయి పెళ్లి చేసుకుంటే ఆమె మొదటి రాత్రి వాడితోనే గడపాలి. ఆ సమయంలో అవలీల మీదగా వెళ్తున్న ఆ పాలగాడు బావి దగ్గర కూర్చున్న గంగమ్మని చూసి మోహిస్తాడు. ఆ పాలగాడు గురించి అన్ని విషయాలు తెలుసుకొని గంగమ్మ వాడిపై పగ పెంచుకుంటుంది. ఆ పాలగాడికి గంగమ్మ శక్తి స్వరూపం అని తెలిసి అక్కడి నుంచి పారిపోయి దాక్కుంటాడు. గంగమ్మ వాడిని పట్టుకోవడానికి మారు వేషం వేస్తూ తిరగడం మొదలు పెడుతుంది. అతన్ని రెచ్చగొట్టడానికి పచ్చి బూతులు తిడుతూ ఊరంతా తిరిగేది. పాలగాన్ని పట్టుకోవడానికి బూతులు తిడుతుంది కాబట్టి జాతర మొదటి 3 రోజుల్లో ప్రజలు పచ్చి బూతులు తిడతారు. అలాగే వాళ్ళ పిల్లల చేత కూడా బూతు పాటలు పాడిస్తుంటారు. అలా బూతు పాటలు పాడుతూ ఆలయ ప్రాంగణంలో ఉన్న గంగమ్మ పాదాలను కర్రతో కొడతారు. బూతులు తిడితే దైవానుగ్రహానికి ప్రాప్తులవుతారని ఇక్కడి వారు నమ్ముతుంటారు. బయట ఊరి వారికి ఇది వింతగా విడ్డూరంగా ఉండొచ్చు, కానీ ఇవి తరతరాలుగా వస్తున్న ఆచారాలు. ఒక రోజు వేసిన వేషంలో మళ్ళీ వెళ్తే పాలెగాడు కనుక్కుంటాడని భావించి వేషాలు మారుస్తూ వెళ్లేది గంగమ్మ. అయినా ఆ పాలెగాడు దొరికేవాడు కాదు. తిరుపతి గంగమ్మ జాతర బైరాగి వేషంలో మొదలవుతుంది. ఆ తర్వాత బాండా వేషం, తోటి వేషం ఉంటాయి. గంగమ్మ అలా వేషాలు మారుస్తూ చివరిగా దొర వేషంలో వచ్చి పాలగాన్ని పిలవగా ఆ పాలెగాడు మా దొర వచ్చాడు అని భావించి బయటకు వస్తాడు. గంగమ్మ ఒక్కసారిగా ఆ పాలెగాడిని తెగ నరుకుతుంది. దాంతో తిరుపతి ఆడపిల్లలకు పట్టిన పీడ పోతుంది. ఆ తర్వాత అమ్మవారు మాతాంగి వేషం ధరిస్తారు. ఆఖరి రోజున జాతర అంగరంగ వైభవంగా జరిపిస్తారు. 1875లో 20 దున్నపోతుల్ని, 400 మేకల్ని, 700 కోళ్లని గంగమ్మ జాతరకి బలిగా ఇచ్చేవారు. క్రమంగా తిరుపతి పెద్ద పట్టణం కావడంతో మున్సిపాలిటీ వాళ్ళు వచ్చాక దున్నపోతుల్ని బలి ఇవ్వడం బలవంతంగా అరికట్టారు. కాలక్రమేణా చాలా వేషాలు కనుమరుగవుతూ వస్తున్నాయి. కొన్ని ప్రధానంగా ఇప్పటికీ ఆచరణలో ఉన్నాయి. బైరాగి వేషం, బాండా వేషం, తోటి వేషం, దొరవేషం, మాతాంగి వేషం, గొల్ల వేషం, కోమటి వేషం ఇలా మరెన్నో వేషాలు వేసుకొని ప్రజలు ముందుగా వేషాలమ్మ గుడికి వెళ్లి ఆ తర్వాత గంగమ్మ గుడికి వెళ్తారు. నాలుకలో స్థూలాలు గుచ్చుకొని వేపాకులతో చీరగా ధరించి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తుంటారు. అమ్మవారికి అంబలి అంటే చాలా ప్రీతికరం. ఆ అంబలిని వీధుల్లో పెట్టి తిరుపతి ప్రజలు జాతర సమయంలో అందరికీ పంచుతారు. ఇంకా కళ్ళు కాని సార కాని గంగమ్మకు సమర్పిస్తారు. ఇలానే అనేక ప్రాంతాల్లో కూడా గ్రామ దేవతలకు మద్యాన్ని నైవేద్యంగా పెట్టి పూజించడం మనం చూస్తూనే ఉంటాం. ఇంకో వింత ఏంటంటే ఈ జాతరలో గంగమ్మ చెంప నరుకుతారు. తాతయ్యకుంట గంగమ్మ గుడి ముందు 7 నుండి 8 అడుగుల ఎత్తుండే పెద్ద భయంకరమైన గంగమ్మ బొమ్మను కొయ్యతో వరిగట్టితో బంకమట్టితో వివిధ అలంకారాలతో తయారు చేస్తారు. ఈ గంగమ్మకి పూజలు చేశాక పేరంటాల వేషం వచ్చి గంగమ్మ చెంపని నరికేస్తుంది. ఇది చాలా కీలకమైన పూజా కార్యక్రమం. గంగమ్మ చెంప నరికిన తర్వాత ఆ బంకమట్టి కోసం భక్తులు తొక్కిసలాడుతుంటారు. 8 అడుగుల విగ్రహంలో గోరంత మట్టిని కూడా మిగల్చకుండా గోకేసుకొని వెళ్తారంటే ఆ బంకమట్టిని భక్తులు ఎంత పవిత్రంగా భావిస్తారో మనం అర్థం చేసుకోవచ్చు. మరి వందల ఏళ్ల నాటి చరిత్ర ఎలా ఉండేది అన్నది ఈ జాతర మూలంగా మనకి తెలుస్తుందంటే గొప్ప విషయమే కదా మరి. అలాగే మీ ఊరి గ్రామ దేవత పేరు కామెంట్ లో చెప్పండి. మరి మీరెప్పుడైనా ఈ జాతరకి వెళ్ళారా? వెళ్ళి ఉంటే మీ అనుభవాలను కామెంట్ లో తెలపండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం. జై గంగమ్మ తల్లి.